మొన్న కుకట్పల్లిలో జరిగిన లెవెన్ ఇయర్స్ ఓల్డ్ సహస్ర కేసు గురించి అందరూ ఫస్ట్ వినగానే చాలా షాక్ అయిపోయారు ఆ కేసు గురించి ఫస్ట్ టైం నేను వినగానే నాకు ఇంకో కేసు గుర్తొచ్చింది సిటీ లో జరిగిన ఒక బ్రూటల్ మర్డర్ శాక్రికలీ సహస్ర కేసులో జనం అంతా ఒకటే మాట చెప్తున్నారు ఈ రాక్షసుడు ఎవడైతే ఉన్నాడో వాడికి జీవితం లేకుండా చెయ్యాలి అని కానీ షాక్రి కలీలిని చంపిన ఫార్టీ ఫైవ్ ఇయర్ వాళ్ళు అక్యూజ్డ్ ఎవడైతే ఉన్నాడో వాడికి మాత్రం డెత్ పెనాల్టీ కూడా ఇవ్వలేదు మైనర్ మేజర్ ఇలా క్రైమ్ కి ఒక ఉందా దీనిపైన ఒక ఫుల్ వీడియో చేసి డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తున్నాను అది నొక్కి ఫుల్ వీడియో చూసేయండి